నమస్తే, నేను Priya. Welcome to fourth estate news. Jamia మసీద్ సందర్శించిన శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్. నగరంలో ఉన్న జామియా మసీద్ను గురువారం నాడు శ్రీకాకుళం ఎమ్మెల్యే శ్రీ గొండు శంకర్ ప్రదర్శించి సందర్శించారు. ఇటీవల కాలంలో జామియా మసీద్లో జరిగిన గంధపు చెట్ల దొంగతనాన్ని పరిశీలించారు. నిందితులు ఎంతటి వారైనా వివక్షించేదే లేదని, దేవుడు మాన్యాన్ని దొంగతనం చేసిన దొంగల్ని వెంటనే పట్టుకోవాలి అని శ్రీకాకుళం డీఎస్పీని ఆదేశించారు. ప్రస్తుతం మసీద్లో జరుగుతున్న పరిణామాలు, పరిస్థితులలో ముస్లిం మత పెద్దలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ పాండ్రంగి శంకర్, నగర టీడీపీ మైనారిటీ విభాగం అధ్యక్షులు షేక్ నిజాముద్దీన్, ప్రధానమంత్రి పదిహేను సూత్రాల అమలు కమిటీ పూర్వపు సభ్యులు బహదూర్ బాషా, టీడీపీ మైనారిటీ నాయకులు ఎండి రఫీ, జాంగీర్, ముస్లిం మత పెద్దలు మీర్ అసదుల్లా, ఢిల్లీ ఇంజనీరింగ్ బాషా రఫూ ఖాన్, ఆర్టీ ఖాన్, షేక్ అహ్మద్ తాస్ అలీ తదితరులు పాల్గొన్నారు.
బాటిల్ ఇవో బాటిల్స్, ఇవో మంచాలు అని తెచ్చుకున్నారు. బాటిల్, వాటర్ ప్యాకెట్లు, బీర్ బాటిల్.
ఈ వాటర్ ప్యాకెట్ చూస్తే చూడు ఎప్పటి నుండి జరుగుతుంది ఇక్కడ.
ఇగో ఇప్పుడు నిన్న మొన్న కూడా జరిగింది ఇది. ఇదిగో ఉన్నా కదా, ఈ రెండు రోజుల కిందటి అలా కూడా ఉంది.
ఇదిగో చూడండి, అది ఇది పర్టికులర్గా ఎవరు చేశారు అనే ఇది కాదు కానీ జనరల్ జనరల్గా జనాలకి అయితే మాత్రం కొత్త వాళ్ళు వచ్చారు ఈసారి కొబ్బరికాయలు.
నువ్వు ప్రెస్ ఏంటి ఏం చేస్తావు ఇవన్నీ?
మా మా దీంట్లో వస్తుంది.
సమాధుల దగ్గరే, సమాధుల మీద కూర్చొని.
इधर इधर
ये पूरा
అదే
ये చీమలు ఎర్ర చీమలు గట్టి ఖర్చు
ఎర్రచేమలు కరిస్తే మీకు అందులో దోమలు ఇంక రాలేదు. దోమ కరిచిందంటే ఇంకా అలా పెద్దది ఇదే.
వాళ్ళు వ్యవస్థ నీ చేయి వాసిపోయింది, నీ చేయి వాసిపోయింది.
ఫోటోలు फोटो ले तो बोले तुम्हें
నీ చెయ్యి పన్నెండు వేలు, నీ చెల్లి పదివేలు.
विजिटिंग फोटो, विजिटिंग फोटो ले लो।
పని
फ्रंट निकालना
నీకు స్పెషల్గా.
ఇదే దేవుడా పట్టుకున్నాను. అది వాళ్ళు మళ్ళీ వస్తారు కదా వాళ్ళు. భయ్యా.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు,
కదండి,
మాట వెళ్ళిపోదాం.
అటే వెళ్తాం దీని గోడ దగ్గర,
ओके चलो।
ఒరే మనం ఇటు వెళ్దాం.
గోడ దగ్గర.
ऐसे नहीं उधर से जाना, बाइक से ऐसे जा सकते हैं।
चलो, कैसे तो जा सकते रे, परसों गए रहे हम दोनों भी।
दीवार तक इधर नहीं, उधर टूट गया दीवार।
हाँ चलो।
ఇలా ఇలా రోడ్డు, ఈ రోడ్డు మీద వెళ్దాం, ఈ రోడ్డు మీద వెళ్దాం. కలమటం రెండు వేలు సమోసా చెప్పాడు. మన వాటిలో బాగుంటుంది అని చెప్పారు అక్కడ.
నువ్వు పెడతానన్న వాటిలో
పెడతాం పెడతాం, మనం బాగా చెప్పిస్తే.
చూడండి సార్ మీరే, ఎందుకంటే చెప్పులు ఉన్నాయి కదా.
అది ఎవరికి తెలియలేదు.
ఏం సెట్ ఏం
గంధం చందనం చెట్లు,
వైట్ శాండిల్.
ఏ చందనం మీరు పెడతారు చందనం.
ఎంత ఖరీదు ఉంటుంది అది?
మీరు వాడతారా?
ఫారెస్ట్ వాళ్ళు పదకొండు చూసుకుని వెళ్ళారు.
మనకి ఇప్పుడు అటు రకాలు గట్రా మనం చేస్తున్నామా?
సరే, ఎన్ని ఉన్నాయి సీట్లు ఇలాంటి?
నలభై ఉన్నాయి.
మరి చెప్పు.
నలభై యాభై ఉంటాయి.
నువ్వు సైడ్కి వచ్చి నువ్వు సైడ్కి వచ్చాను.
ఎవడు అంత తెలివి తీసుకెళ్ళాడు?
రెండు పనులు అయిపోతాయి.
తీసుకెళ్ళిపోయినా అనుమానాలు ఉన్నాయి. అది కంప్లైంట్ ఇన్స్పెక్టర్.